విఎస్ న్యూస్కి స్వాగతం. వేములవాడ రాజన్న దర్శనానికి వచ్చి డిసెంబర్ ఇరవై మూడున ఆలయ ప్రాంగణంలో తప్పిపోయిన జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం చింతపల్లి గ్రామానికి చెందిన సింగారపు అద్వితగా గుర్తించిన పోలీసులు పాపని అపహరించిన మహిళా నిందితులను జిల్లా పోలీసు కార్యాలయంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన అద్విత మిస్సింగ్ కేసును శోధించి ఛేదించిన జిల్లా పోలీసులు పాప మిస్సింగ్ అయిన తర్వాత ఏడు రోజుల తర్వాత మాకు ఫిర్యాదు నమోదు చేసుకుని దర్యాప్తు మొదలు పెట్టామన్నారు. పాప ఆచూకీ కోసం ఏడు బృందాలను ఏర్పాటు చేసి ముందుగా వేములవాడ, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, మహబూబాబాద్ బస్టాండ్లో ఉన్న సీసీ కెమెరాలు పరిశీలించారు. అందుబాటులో ఉన్న సీసీ కెమెరాలు ఆధునిక టెక్నాలజీని వినియోగించుకుని పది రోజులుగా శ్రమించి పాప ఆచూకీ కనుగొన్నామన్నారు. సింగారపు అద్వితను మహబూబ్ నగర్ జిల్లాలోని ఓ గ్రామ ఉప సర్పంచ్ ద్వారా నిందితులను ఒక గ్రామ ప్రాంతంలో ముగ్గురు మహిళల్ని అదుపులోకి తీసుకున్నామన్నారు. గతంలో నేర చరిత్ర ఉందా లేదా అనేది విచారణ చేస్తున్నామని నిందితులను రిమాండ్కు పంపిస్తున్నామన్నారు.
ఈ బస్ స్టాండ్స్ ఫస్ట్ వెరిఫై చేసినాము. ఆ కరీంనగర్ నుండి లేకపోతే మన వేములవాడ నుండి ఎక్కడెక్కడ బస్సెస్ పోతుంది, ఆ ప్రతి బస్ స్టాండ్కి మహబూబాబాద్, వరంగల్, ఖమ్మం, విజయవాడ, కోదాడ అట్లయిన ప్లేసెస్లో మన టీమ్స్ పోయి అన్నీ అక్కడ సీసీటీవీస్ చెక్ చేయడం జరిగింది. దాని తర్వాత టెక్నికల్ ఎవిడెన్స్తో మనకి ఒక లొకేషన్ వస్తే అక్కడ మహబూబాబాద్ టీం పోయింది. అక్కడ మన మహబూబాబాద్ టీంకి తీసుకొని ఆమె దొరికింది. అక్కడ లోకల్ ఉప సర్పంచ్ ఐడెంటిఫై చేశారు. దాని తర్వాత చిన్న పాప అండ్ ముగ్గురు లేడీస్ ఎవరైనా ఇక్కడ వచ్చారు, వాళ్ళకి మనం పట్టుకున్నాము. పట్టుకొని ఈరోజు రిమాండ్ పంపిస్తున్నాము. మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకుంటాము. పోలీస్ కస్టడీలో ఇంకా ఇన్వెస్టిగేషన్ ఏమేమి ఉంటుంది అది మనం మొత్తం ప్రొసీజర్గా వెళ్ళి అది కన్క్లూజివ్గా దీనికి ఎండ్ తీసుకొస్తాము. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్తో మనం లెర్న్ చేసేది ఏంటి అంటే, అందరు ఫస్ట్ అంటే జనాలకి ఏంటి అంటే మనం మీరు అందరు సీసీటీవీస్ పెట్టుకోవాలి. ఎందుకంటే సీసీటీవీస్ ఉంటే మనం హండ్రెడ్ పర్సెంట్ ఏమైనా కేసు డిటెక్ట్ చేయొచ్చు. సీసీటీవీస్ లేనప్పుడు చాలా డిఫికల్టీస్ వస్తుంది. ఈ కేసులో మనకి తెలిసింది ఇప్పుడు థర్టీయత్కి కేసు అయిన తర్వాత ఈరోజు టెన్త్కి క్లోజ్ అవుతుంది. అది కూడా చాలా డిఫికల్టీస్ వల్ల. బట్ స్టిల్ జనాలందరితో మీరు ఎంత సీసీటీవీస్ కెమెరాస్ పెట్టుకోవచ్చు మీ ఇంట్లో, చుట్టుపక్కల, బయట, మీ షాప్స్లో, అది మీకు ఏమైనా కారణంలో మీకు హెల్ప్ అవుతుంది. జనరల్గా మనం ఏంటి అంటే మనకి ఏం హెల్ప్ కాదు, మన లోపల పెడతాము. సో దయచేసి మీరు మ్యాక్సిమం సీసీటీవీస్ కెమెరాస్ పెట్టాలి. ఇది కాకుండా ఏమైనా ఇట్లా చిన్న పాప ఎవరి దగ్గర మీకు కనిపిస్తే మీరు తొందరగా హండ్రెడ్ డయల్ చేయండి. సో that మనం ఏం చేస్తాము అంటే ఐడెంటిఫై చేస్తాము అది ఎవరిది, ఎవరి చిన్న పాప. సో that మనం ఆ కన్సర్న్ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఉంటుంది మనకి, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాము. సో that ఇట్లయినా ఇష్యూస్, కిడ్నాపింగ్ లాగా ఇష్యూస్ ఎక్కడైనా జరగదు. Because పాప చిన్న ఉన్నప్పుడు వాళ్ళకి కూడా ఏం గుర్తుండదు. మేబీ టూ ఇయర్స్ తర్వాత వాళ్ళు కూడా వీలైనా అమ్మ నాన్న అని వచ్చి అనుకొని మేబీ అట్లా ఉంటారు. బట్ తర్వాత మదర్కి అండ్ పేరెంట్స్కి బాధ తర్వాత వస్తుంది.
Thank you.
Sir sir గతంలో
పా పాత ఇప్పటి వరకు వాళ్ళపైన ఏం నేరాలు లేదు, మన దృష్టిలో ఏం రాలేదు. అది అందువల్ల ఇప్పుడు మళ్ళీ పోలీస్ కస్టడీ పెడతాం. అసలు ఏం జరిగింది, ఎందుకు చేశారు, అది మొత్తం మనం ఎంక్వైరీ చేస్తాం.
ఈ పదమూడు రోజులు పాపను దగ్గర పెట్టుకున్నారు కదా, పాపను ఎలా చూసుకున్నారు?
మంచిగా అంటే చూస్తే మంచిగా ఉంది పాప, అంటే మంచిగా చూసుకున్నారు, అట్లా ఏం లేదు దట్ ఏమైనా గలీజ్ యాక్టివిటీస్ చేశారు అట్లా ఏం లేదు, మంచిగా చూసుకున్నారు వాళ్ళు.
అంటే సేల్ చేయడానికి తీసుకున్నారా, ట్రాప్ చే?
అది అది ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. ఇప్పుడు చూస్తాం, అంటే ఇన్వెస్టిగేషన్ చేస్తాం, ప్రొసీజర్గా పోతాం.
సార్, ఇప్పుడు సీసీ కెమెరా ద్వారానే దొరికినట్టు మనకు మీరు చెప్తా ఉన్నారు. సీసీ కెమెరా మీద మీరు ఎలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏమన్నా ఒక డాక్యుమెంట్ రూపంగా కానీ ఏమైనా చేసేందుకు ఏమైనా చేస్తున్నారా? గతంలో ఏమైనా చేశారు?
ఇప్పుడు ఇప్పుడు వేములవాడ టౌన్లో దాదాపు లాస్ట్ వన్ ఇయర్లో మనం more than two hundred cameras install చేసాము, అంటే almost two hundred cameras. But దీనిలో ఇంకొక జనాలతో బా అంటే ఏం బాధ ఏముంటుంది అంటే జస్ట్ టెన్ డేస్ క్లిప్పింగ్ ఉంటుంది, లేకపోతే ఫైవ్ డేస్. అంటే జనాలు ఏంటి అంటే ప్రైస్ తగ్గాలి, మనకు కాస్ట్ కమ్ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, just five years five days storage పెడతారు. అది కొంచెం మనం ఎక్కువ పెరగాలి, టెన్ ఫిఫ్టీన్ డేస్ లాగా ఉండాలి, చూసుకోవాలి. సో that ఏమైనా ఇష్యూ ఉంటే మనం తొందరగా అది వెరిఫై చేసుకోవచ్చు.